హలో వ్యూవర్స్, ఈరోజు మీకు గోధుమ పిండి బోండా ఎలా తయారు చేయాలో చూపెడతాను. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. అందులో 3 కప్స్ గోధుమ పిండి వేసుకోండి. అందులోనే 1 కప్పు పెరుగు వేసుకొని కాస్త ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా పెరుగుతోనే మిక్స్ చేసిన తర్వాత అందులో వాటర్ యాడ్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోండి. ఇలా నైట్ కలిపి ఉంచుకోండి. బాగా ఎయిర్ ఫామ్ అయ్యేటట్టు ఇలా కలపాలి చూపించిన విధంగా. ఆ తర్వాత పల్లీలు, వేయించిన పచ్చిమిర్చి, వెల్లుల్లి అన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఆ పల్లి చట్నీని పోపు పెట్టుకోవాలి. పల్లి చట్నీ రెడీ. ఇప్పుడు నైట్ కలిపి ఉంచిన గోధుమ పిండి మిశ్రమంలో కాస్త జీలకర్ర, తినే సోడా వేసి ఒకసారి మిక్స్ చేసి చిన్న చిన్న బోండాల్లా వేసుకోవాలి. ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత మిగిలిన పిండిని కూడా చూపించిన విధంగా చిన్న చిన్న బోండాల్లా వేసుకోండి. మనం మైదా పిండితో చేసేదానికన్నా గోధుమ పిండితో చేస్తే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ హెల్తీగా ఉంటాయి. అలాగే ఈజీగా డైజెస్ట్ అవుతాయి. మీరు ట్రై చేయండి.